గవర్నమెంట్ స్కూల్స్ నుంచి పొలోమని జనం సంతలోకి వెళ్ళిపోయినట్టు పిల్లకాయలు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతుంటే నువ్వేందో నేను రాజీనామా చేస్తా ఉంటావు అంటే ఈయనకు ఆ పట్టింపులు ఏం లేవు. ప్రైవేట్ అయినా ఇంకోటైనా ఒకటే, హ్యాపీగా ఎక్కడైనా చేరిపో, నాకేం సంబంధం, స్కూల్లో ఉన్నారా లేదా, ఓకే, గవర్నమెంట్లో ఉంటే ఉంటే ఏమి, ఉండకపోతే ఏమి, నాకు అసలు ఈ రాష్ట్రం మీద ఎట్లా ప్రేమ లేదు, నాకెంతసేపు ఢిల్లీకి పోయి ఉండాలి, ఢిల్లీకి పోయి ఉన్నాను, ఇక్కడ వచ్చినప్పుడు ఏందో పైపింగ్ షోకులు చేస్తాను, ఇళ్ళకి పోయి హోంవర్కులు చూస్తావు. కానీ ఐదు వందల లక్షల మంది విద్యార్థులు మీ ప్రభుత్వ పాఠశాలలో నుంచి వెళ్ళిపోయిన విషయం నీకు ఎందుకు గుర్తురాదు బాస్? మళ్ళీ నువ్వు గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో గురించి మాట్లాడతావు. Five and half lakh students have gone from your schools, from your government schools. మీరు ఆ శాఖకి ప్రిన్సిపల్ సెక్రటరీ గురించి సిగ్గుపడకల్లా మీరు? You should feel ashamed sir, your government should feel ashamed. ఐదున్నర లక్షల ఆరు లక్షల మంది విద్యార్థులు ఎందుకు వెళ్ళిపోతారు? ఐదు వేల స్కూళ్ళని మీరు ఎందుకు మూసేస్తారు? ఇవన్నీ చేసి మేము విద్యాశాఖలో ఏమో చింపేసాం, పొచ్చేసాం, అంత ఖర్చు పెట్టాం, ఇంత ఖర్చు పెట్టాం అంటారు. నేను ఇప్పుడు మాట్లాడిన దాన్ని చాలా టిప్ ఆఫ్ the iceberg. నేను ఇప్పుడు చెప్పినవన్నీ చాలా చిన్నవి, ఇంకా చాలా ఉన్నాయి. సో ఇట్లాంటి టిప్ ఆఫ్ the ఐస్బర్గ్కే ఇన్ని వస్తే ఇంకా లోతుకు పోతే ఇంకెన్ని వస్తాయి సార్? ఇవన్నీ కేవలం పై పైన కల్పించిన చిత్రం మాత్రమే. సమాచారం దొరికేంత వరకు చూసిన చిత్ర విచిత్రాలు మాత్రమే. అవినీతి కంపు ఇంకా చాలా ఉంది.